ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ కొంచెం వేసేసుకొని ఈ కరివేపాకు కారం ఉంది కదా, ఇది దీంట్లో వేసేసుకోవాలా.
హ్మ్. ఆ! ఆ!
మనకి ఏ మోతాదులో కావాలో ఆ మోతాదులో. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు వేసాను. దీంట్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది, మనం తినడానికి సరిపడా.
హ్మ్.
మనం ఇవి ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసుకొని కలబెట్టుకున్నాం. అర్థమైందా?
ఆ!
పచ్చి ఆ మంచి వాసన వస్తుందమ్మా.
నార్మల్ కారపొడి ఇందులో యూజ్ చేసావా? ఆ! వాసన బా వస్తుంది.
గుమాయిస్తుంది వాసన.
ఆ! ఇందులో ఆల్రెడీ వెల్లుల్లిపాయ ఏసావు కాబట్టి ఇంకేం యాడ్ చేయవసరంలా.
ఆ వెల్లుల్లిపాయలు వేసాను, కరివేపాకు వేసాను, ధనియాలు వేసాను, అన్ని వేసాను, మెంతులు కూడా పండి ఇందులో లైట్ గా.
ఆ!
అంటే మనం కారపొడి సరిపడా వేసుకున్నాం కాబట్టి ఈ కారపొడి దీంట్లో కూడా సరిపోతుంది.
అవును. హ్మ్.
కావాలి అనుకుంటే అమ్మ కూరకారం కూడా వేసుకోవచ్చు. ఇది అమ్మ కూరకారం, కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఈ అమ్మ కూరకారం కూడా ఇలా వేసేసుకోవచ్చు. సాల్ట్ అయితే ఇంక వేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎవరైనా కావాలి కొంచెం తగ్గింది అని అనిపిస్తే మీరు మీ టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. ఇది ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నా, చూసారా? స్టవ్ ఆపేసేసి ఈ ఉన్న ఆయిల్ హీట్ అయితే ఏదైతే ఉందో దాంతోనే మనం శుభ్రంగా తిప్పుకోవాలి. సూపర్ వాసన, సూపర్ టేస్ట్. ఇందులో పచ్చిమిరపకాయలు ఈరోజు మా ఇంట్లో నిండుకున్నాయి, లేకపోతే కుప్పలు కుప్పలు పడేసేదాన్ని. రెండు పచ్చిమిరపకాయలు ఉంటే వేసేసా. ఓకేనా?
హ్మ్.
పచ్చి కరివేపాకు కూడా ఇంకా వేసుకుంటే వేసుకోండి ఇది. కానీ కారపొడిలో కరివేపాకు కారం కూడా వేసాం కదా, ఇది కరివేపాకు కారమే కదమ్మా.
హ్మ్.
మరి ఇందులో కరివేపాకు వేసుకోవాల్సిన అవసరం లేదు.
అవును. మంచి వాసన గూడా వస్తుంది.
లేదు ఇంట్లో స్టవ్ ఆఫ్ వేసేసుకున్నాను.
ఆటోమేటిక్‌గా వస్తుంది. ఇంకేం వేయకుండా.
ఎందుకు తెలుసా?
ఆ!
స్టవ్ హీట్ మీద ఉన్నప్పుడు ఆయిల్లో వేసేసి స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. అంటే కార చేపలు ఫ్రై అయిన ఈ పౌడర్లు ఇవన్నీ కూడా మనం వేయించి పౌడర్ చేసాం కదా, ఇక మనకి ఓన్లీ దీంట్లో మిక్స్ అవడం కోసమే ఆయిల్ హీట్ చేసాం.
చేపలు ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి. హ్మ్.
అది కూడా పెద్ద మంట పెట్టి హీట్ చేయకూడదు.
హ్మ్.
ఓకేనా? ఇంకా అయిపోయింది ఈ ఫిష్. మనం దీన్ని ప్లేట్లో తీసుకోవాలి. హోటల్లో కూడా మనకి ఇలాగే ఇస్తారమ్మా.
ఆ!
కాకపోతే మనకి ఒరిజినల్ కారం, ఈ కరివేపాకు కారం ఇవన్నీ వేయరు.
వాళ్ళు కలరేస్తారు ఎక్కువగా. పాన్ మీద ఎక్కువ ఆయిలేసి ఫ్రై చేస్తారు.
ఇవేంటి హోమ్ మేడ్గా కదా.
మా మమ్మీ డ్రైగా ఫ్రై చేసి లైట్‌గా పైన కారం ఏసింది.
కరివేపాకు కారం తింటే జుట్టు మంచిది, కంటి చూపుకు మంచిది, స్కిన్ మంచిది, బీపీలకి షుగర్లకి అన్నిటికీ మంచిదమ్మా.
అవును.
అర్థమైందా? అదే అయిపోయింది. ఇవి కడాయిలోనే ఉంచితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, తినాలనిపిస్తుంది నాకు.
ఆ!
చూసారా?
భలే నీట్‌గా వచ్చిందమ్మా fish fry.
ఎంత బాగుంది చూడు.
ఆ!